ఎవరిదండి? ఎక్కడ సార్?
రామకృష్ణ స్టూడియో పక్కన ఎన్టీ హ్యాబిట్స్లో ఎన్టీ రామారావు గారి ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు ఆయన సీఎంగా ఉన్నప్పుడే రోడ్డు విస్తున్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆ రో ఆ ఇల్లు కొట్టేశారు.
అవును సార్. అవును. ఆ! సార్.
కొట్టినప్పుడు రామారావు గారు మరి సీఎంగా ఉన్నప్పుడు ఆయన పరపతిని ఉపయోగించిన ఆ ఇల్లు కొట్టదని ఆపుకోవచ్చు, ఎన్నో చేయొచ్చు. అసలు ఆయనే చెప్పారు, ఒక ప్రజల కోసం అండది చేస్తున్నప్పుడు నాది కూడా తీ తీసేయండి అని చెప్పి ఆ ఇంటి ముందు గో గోడ తీసేసి వెనకాల గో గోడ పెట్టుకున్నారు రోడ్డు విస్తరణ కోసం అని చెప్పి.
ఎన్టీఆర్ గారండి.
మరి అంత నీతి నిజాయితీ పరులు ఎన్టీ రామారావు గారు. ఆయన రికమెండేషన్స్ అవి ఇవి వినేవారు కాదు. కారణం ఏంటంటే పరిపాలన అనేది మనం సవుగా చావాలి. రెండు రూపాయలు రెండు రూపాయలకి బియ్యం ఈ పథకం అమలు చేశారు. ఎన్టీ రామారావు గారు అంతకుముందు వీళ్ళకి ఆడవాళ్ళకి హక్కు ఉండేది కాదు, ఆడవాళ్ళకి కూడా హక్కు కల్పించారు ఆస్తిలో.
హ్మ్.
ఆయన చేసిన గొప్ప పనులు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే వారితో పాటు మేము పక్కన ఉన్నాం కాబట్టి.
సార్ మీకు, మీకు ఎన్టీఆర్ రామారావు గారికి ఎన్ని ఇయర్స్ పరిచయం ఉండొచ్చండి? ఎన్ని సంవత్సరాలు?
నేను దగ్గర దగ్గర ఎన్టీ రామారావు గారి దగ్గర దానవీర శూర కర్మ దానవీర శూరకర్ణ సినిమా దగ్గర నుంచి నేను ఉన్నాను.
ఆ!
ఆ సినిమాలో దాంట్లో నేను వారు చూసి దాంట్లో ఏదో నటించాలని చెప్పి నేను వెళ్ళాను.
ఓకే.
ఆ తర్వాత అన్నపూర్ణ స్టూడియో కట్టినప్పుడు కూడా నేను ఉన్నాను.
ఆ!
ఎన్టీ రామారావు గారు నా చేత చాలా వేషాలు వేయించేవారు. ఆ దానవీర శూరకర్ణ సినిమా దగ్గర నుంచి ఆయనతో పాటు ఉండడము, చేయడం, పార్టీ పెట్టిన ముందు నుంచి కూడా ఆయన చూసిన వాళ్ళు, వారి స్వభావం ఏంటి, వారి ఇదేమిటి. ఇప్పుడు నాచారం స్టూడియోలో విశ్వామిత్ర, అశోక్ సామ్రాట్ ఇవి ఇవన్నీ జరుగుతున్నప్పుడు నా చేత ఎన్నో వేషాలు వేయించేవారు. వారి స్వభావం రామారావు గారిని చాలా సినిమాల్లో వారితో పాటు చేశాను, ఎన్నో లైన్లో చూశాను.
ఎవరండి? రామారావు గారు. హ్మ్.
ఈ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు వారి వారమ్మట ఉన్నా నేను. నాదెళ్ల భాస్కర్రావు గారు అంటే నుంచున్నాను. వైస్రావటంలో ఎమ్మెల్యేలు వచ్చి ఈయన మీద ఆ దాడి జరిగినప్పుడు ఉన్నాను. లక్ష్మీ పార్వతి గారు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అప్పుడున్నాను. రామారావు గారు చనిపోయినప్పుడు వ్యాన్లో ఉన్నాను. లాల్ బహదూర్ స్టేడియంలో ఆయన పెట్టినప్పుడు ఉన్నాను. అలా ఏంటో ఏంటంటే అభిమానం అని కాదు, వా అభిమానం ఒకటిను వారు చేసే మంచి పనులు. ఎవరైనా ఒక మంచి పని చేస్తే మనం అభినందిస్తాం కదా జనరల్గా.
అవును సార్.
అదే ఉద్దేశంతో నాకేంటంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు స్వాతంత్రోద్యమంలో గాంధీ గారితో పాటు ఎందుకు వచ్చారు? ఒక మంచి పని కోసం వచ్చారు.
మంచివారు కాబట్టి.
అలాగే మరి తెలుగుదేశం పార్టీ పెట్టి మన రాష్ట్రాన్ని కాపాడడం కోసం అని చెప్పి ఆ రోజుల్లో ఎమర్జెన్సీ అని అవని ఇవన్నీ పెట్టి ఇందిరాగాంధీ గారు ఎంతో అదిరిపోయింది. ఒక టైంలో తిరుపతిలో నేను వెళ్ళాను ఎన్టీ రామారావు గారితో పాటు.
ఆ! సార్.
తిరుపతిలో మీటింగ్ జరుగుతున్నప్పుడు ఓ మూల ఇందిరాగాంధీ గారి మీటింగ్ జరుగుతుంది ఒక చోట.
ఓకే అండి. ఆ!
అప్పుడు ఎన్టీ రామారావు గారు వస్తున్నారు. ఎన్టీ రామారావు గారు వస్తున్నప్పుడు ఎన్టీ రామారావు గారు వస్తున్నప్పుడు అక్కడ ఉండేటటువంటి ఇందిరాగాంధీ గారు ప్రేమి, అప్పుడు ఉండేటటువంటి జనం అందరూ ఒకసారి పరిగెత్తుకుని ఇక్కడ వచ్చేస్తున్నారు, ఎన్టీ రామారావు గారు వచ్చారని చెప్పి, ఎన్టీ రామారావు గారు వచ్చే వచ్చారని చెప్పి ఇందిరాగాంధీ గారు ఆశ్చర్యం, ఏంటి జనం అందరూ ఇలా వెళ్ళిపోతున్నారంటే, ఓ సినిమా అన్నట్టు అమ్మ ఆయన పార్టీ పెట్టారు కదా తెలుగుదేశం పార్టీ, ఆయన ప్రచారం కోసం వచ్చారు, ఇక్కడ జనం అందరూ అక్కడికి వెళ్ళిపోయారు, జనం అంతా అక్కడికి వెళ్ళిపోయారు.
రామారావు గారి దగ్గర. ఆ! కాంగ్రెస్‌లో ఉన్న జనం అంతా. ఆ!
కారణం ఏంటంటే ఎన్టీ రామారావు గారు యొక్క ఉద్దేశం మంచిది, ఇది చేసి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఏదో ఈ ఓట్లన్నీ వేసేది అందరూ జనాలందరూ వచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేస్తారనేటటువంటిది ఏమీ లేదు.
ఆ! సార్.
ఈ సినిమా నటుల కోసం చూసేవాళ్ళు, లేకపోతే ఇంకో దానికి చూసేవాళ్ళు. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ వెళ్తే ఎంతోమంది వచ్చేవారు. ఆయన ఓ మాట చెప్ ఓ మాట చెప్పారు ఎలక్షన్ ముందర, ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, మీ అందరూ ఇప్పుడు నన్ను చూడడానికి రావడం కాదు, ఇది ఓట్ల రూపంలో మీరు ఇది చేయాలి, నిరూపించాలి, ఇంతమంది జనం చూసి నేను ఇదైపోవడం కాదు, మీ అందరూ కూడా ఈ యొక్క అభిమానాన్ని ఓట్ల రూపంలో మీరు చెయ్యాలి అని చెప్పి కూడా ఆ రోజు కూడా చెప్పారు.
ఎవరండి?
అలాగే జరిగింది. ఎన్నో పథకాలు అమలు జరుగుతున్నాయి, ఎంతోమంది అవినీతి పరులందరూ వెనక్కి వెళ్తున్నారు. నీతి నిజాయితీగా గవర్నమెంట్ సాగి ఇలాకన కూటమి ప్రభుత్వం ఉంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఇదే కొనసాగుతుంది. ఎవరు
సార్ ఇప్పుడు మా డౌట్ ఏంటంటే ఎన్టీఆర్ గారు ఎంత మంచి వ్యక్తో తెలుసు.
ఎన్టీ రామారావు గారు
ఎంత పెద్ద వ్యక్తో, ఎంత మంచి వ్యక్తో కూడా ప్రజలందరికీ తెలిసింది.
తెలుసు.
ఇప్పుడు ఆయన తర్వాత, ఇప్పుడు బాబు గారి తర్వాత ఈ టీడీపీ పార్టీ ఎవరి చేతిలోకి వెళ్ళే అవకాశం?
నేను అనుకోవడం ఏమిటంటే నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం లోకేష్ పవన్ కళ్యాణ్ మధ్యలోనే ఉంటుంది. దానికి కారణం
కానీ కాదు సార్, ఇప్పుడు ఆ వేలో చూసుకున్నా సరే పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీలోకి వెళ్తారని, లోకేష్ గారు ఒకరు ఉంటారని, మళ్ళీ కూటమి మళ్ళీ చీలిపోద్దని కూడా చెప్తున్నారు. మరి ఇదే వే అవుతూ జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చే అవకాశం.
సార్ ఇప్పుడు ఇప్పుడు ఏమిటంటేనండి, వీళ్ళని చీలకొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. మొన్న పవన్ కళ్యాణ్ గారు ఒక మీటింగ్ రాకపోతేనే అప్పుడే పుకారు పెట్టేశారు. ఏదో మొన్న ఢిల్లీ వెళ్ళొచ్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసే వెళ్ళొచ్చారు, ఇది చేశారు. పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు కూటమిలో ఉండి తెలుగుదేశంతో పార్టీతో పాటు ఉంటే ఆల్మోస్ట్ వారు మళ్ళీ నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారు లోకేష్ గారు డిప్యూటీ సీఎం అంటే ఈక్వల్ సీఎంస్ అండి.
మరి అప్పుడు లోకేష్ గారి పని ఏంటి?
ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను ఇప్పుడు ఒక విషయం చెప్తానండి, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఓకే.
ఒప్పుకుంటారా సార్ అప్పుడు ప్రజలు? ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి కూడా అన్ని పవర్స్ ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా చంద్రబాబు నాయుడు గారికి విదేశాలకు వెళ్ళొచ్చు, ఇంకో చోటుకి వెళ్ళొచ్చు.
అవును సార్.
నెక్స్ట్ వీరే కదా చూసుకునేది, లోకేష్ పవన్ కళ్యాణ్ కదా. వీళ్ళల్లో విభేదాలు సృష్టించాలని చెప్పి ఎంతోమంది ప్రయత్నం జరిగినా అది వీళ్ళకి ముందే అర్థమైపోయి అది జరిగే పని కాదు. అది వాళ్ళు వాళ్ళు ఏమి చాలా చదువుకున్న వాళ్ళు, ఎంతో మంచి ఎడ్యుకేషన్గా ఉన్నవాళ్ళు, ఎవరేం చేస్తున్నారో ఏంటో అని చెప్పి ఇదిగా ఉండేవారు అనమాట. పూర్వం విజయ సంస్థని మనకందరికీ తెలి తెలిసే ఉంటుంది. మాయాబజారు ఇవన్నీ తీశారు కదా, దాంట్లో చక్రపాణి గారు, నాగిరెడ్డి గారు అని ఇద్దరు స్నేహితులు ఉండేవారు.
అవును సార్.
అందరికీ ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు, అప్పుడు ఉండేటటువంటి వాళ్ళకి తెలుసు. చాలా విజయ సంస్థ. వీరిద్దరూ యాక్చువల్గా బంధువులు కాదు. నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు చాలా స్నేహితులు. ఎటువంటి స్నేహితులు అంటే ప్రాణ స్నేహితులు అంటారు చూసారా, అటువంటి స్నేహితులు. వీళ్ళిద్దరినీ విడతీయాలని ఎంతోమంది ప్రయత్నం చేశారు, అక్కడ చెప్పి ఇక్కడ చెప్పి. వీళ్ళకి తెలుసు ఇవన్నీ ఇలాంటివన్నీ, వాళ్ళు ఎప్పుడు విడిపోలేదు, ఉన్నంతకాలం బతుకున్నంతకాలం ఉన్నారు. చక్రపాణి గారు చనిపోయిన తర్వాత నాగిరెడ్డి గారు సినిమాలు కూడా తీయడం మానేశారు, ప్రాణ స్నేహం. అలాగే ఏంటంటే స్నేహం అనేది అలా కొనసాగుతుంది, కూటమి అనేది జనరల్గా. అలాగే ఇప్పుడు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కలిసి ఉంటారు. ఎవరు సీఎం అని పాయింట్ కాదు, ఒకవేళ చెప్పాలంటే సీఎం అంటే ఇద్దరు సీఎంసే ఈక్వల్గా చెప్పాలంటే.
అవును సార్.
మనం అధికారం ఉంది ఇప్పుడు, పవన్ కళ్యాణ్ వచ్చారు లోకేష్ గారి దగ్గరికి, లోకేష్ వచ్చారు పవన్ కళ్యాణ్ దగ్గరికి. ఇదిగో బ్రదర్ మనకి ఇక్కడ ఏదో ఇది సమస్య ఉంది, అయిపోయింది,
కంటిన్యూ చేయండి సార్, పర్లేదు, మాట్లాడండి సార్.
లైట్ లేదు కదా.
వస్తుందండి.
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వచ్చి ఇదవుతుంది, లోకేష్తో మాట్లాడారు. లోకేష్ మంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఒక మంత్రి. ఇదిగో నాకు ఈ సమస్యలు ఉన్నాయి, నాకు ఇది ఓకే అని చెప్పి దీంట్లో చెయ్యనని చెప్పి ఈయన అనరు, బారు అనరు, ఇద్దరు అనరు, మొత్తం అంతా కూడా కలిసే వాళ్ళకి ఏదో పవన్ కళ్యాణ్ గారు మంత్రి శాఖ, వీరో మంత్రి శాఖ తీసుకున్నారని పాయింట్ కాదు అక్కడ. అందరూ కూడా కలిసే ఉంటారు, అందరూ ఒకళ్ళు ఒకళ్ళు ఆ పనులు చేసుకుంటూనే ఉంటారు, కూటమిగా నడుస్తూనే ఉంటుంది. జనరల్గా ఎవరు కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వరు. ఇన్వాల్వ్మెంట్ అంటే ఏంటంటే ఏ ఏంటి మా పార్టీ అభ్యర్థి చెప్తే చేయలేదేంటి, రేపు పొద్దున్న మా నియోజకవర్గాన్ని నేను డెవలప్మెంట్ చేసుకోవాలి కదా అనేటటువంటి ఉద్దేశంతో ఆ నియోజకవర్గం డెవలప్మెంట్ చేసుకోవాలంటే అది ఎవరిది, వీళ్ళదే కదా, కూటమిదే కదా, ఇంక్లూడింగ్ ఉంది కదా దీంట్లో.
అవును అవును
నేను సొంతంగా చేసుకోవడానికి ఏముంది. కాబట్టి ఏంటంటే అన్ని పనులు కూడా చేస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు, పిఠాపురం నుంచి లెగ్గారు, పిఠాపురాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఆయన నియోజకవర్గాలన్నీ అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లోనూ దానికి అడ్డు చెప్పరు. ఓ నీ ఇష్టం, నువ్వు ఏ అభివృద్ధి చేసుకుంటావో, మీ ఆ నియోజకవర్గంలో మీకు ఎటువంటి ఫండ్స్ కావాలో మీకు. దానికి కారణం ఏంటి, ఇప్పుడు ఈక్వల్ ఎంత ఒకటే కదండి, కుటుంబంతా ఒకటే కదా.
అవును సార్.
అని మూలాన్ని చెప్పి ఆ అభివృద్ధి ప్లస్ పాయింట్స్ అన్నీ వీళ్ళకే వస్తాయి, ఈ అభివృద్ధి ప్లస్ పాయింట్స్ అన్నీ వాళ్ళకే వస్తాయి. దాని మూలాన్ని ఏంటంటే కూటమి కలిసి ఉంటేనే బాగుంటుంది. ఇండిపెండెంట్గా పవన్ కళ్యాణ్ బీజేపీలోకి వెళ్ళడము, ఇంకొకటి చేయడము, ఒకవేళ వెళ్ళినా కానీ బీజేపీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఎప్పుడూ కూడా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చాలా బలమైన పార్టీ.
కాబట్టి ఏంటంటే వీళ్ళతో కలిసి ఉంటే పవన్ కళ్యాణ్ గారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. బీజేపీలోకి సపరేట్గా వెళ్ళి ఆయన చేసేటటువంటి ఇదే ఉంటుంది. ఆయనదే ఆల్రెడీ జనసేన అన్న ఒక పార్టీ ఉంది కదా, వారు ఆల్రెడీ మంచి ఇరవై ఒక్క సీట్లు గెలుచుకుని అత్యధిక మెజార్టీ తోటి ఈరోజు ఉన్నారు కదా. అపోజిషన్ పార్టీ దాంట్లో ఎవరయ్యా అంటే ఈయనే కదా అక్కడ. మన జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇది కావాలని అడిగారు, అపోజిషన్ అడిగారు. ఎలా ఇస్తారు పదకొండు సీట్లతోటి? పదకొండు సీట్లలో కూడా ఇప్పుడు ఉంటాయని నమ్మకం లేదు. నెక్స్ట్ ఇంక జంప్ అయిపోయేటటువంటి కార్యక్రమం చూడండి, ఇంకో టూ are three ఇయర్స్లో చూడండి ఎటువంటి పరిస్థితి ఏర్పడుతుందో, నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఇంకా వైసీపీకి మనుగడ ఉండదు. వాళ్ళు మనుగడ కోసం అని చెప్పి ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు జనరల్గా. కానీ ఇప్పుడు పోసాని కృష్ణమురళి వాగిన దానికి, వల్లభనేని వంశీ వాగిన దానికి ప్రజలు ఎవరు వీళ్ళని జైల్లో పెడితే ఎవరైనా సింపతి దొరకట్లే. చాలా మంచి పని చేశారంటున్నారు అందరూ కూడా. ఎందుకంటే ఈరో ఇవాళ రేపు టీవీ మీడియాలో అన్నీ వచ్చేస్తున్నాయి. వీళ్ళు మాట్లాడే వల్గర్ లాంగ్వేజ్ ఏంటి, ఇదేంటి, ఎంత నిజంగా అయ్యో బాబోయ్ వినలేకపోయాం. పామరుడు కూడా అట్లా మాట్లాడ్డు అనమాట. అటువంటి లాంగ్వేజెస్ ఉపయోగిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని జైల్లో పెట్టడంలో తప్పేమీ లేదు. వీళ్ళకి ఇంకా ఇంక ఇప్పుడు బెయిల్ దొరకదు, ఇంకా ఇది చేయదు, ఇంకా నెక్స్ట్ ఫర్దర్ ఇంక ఏ నాయకుడు ఎవరు కూడా ఇలా చేయరు. కానీ వైసీపీ గవర్నమెంట్లో చాలా హింసలు భరించారు, చాలా ఎదుర్కొన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే టీడీపీ నాయకులు ఇప్పుడు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు. కానీ ఇంకా మాకు ఇంత అన్యాయం జరిగింది, మా నియోజకవర్గంలో మమ్మల్ని ఇంత బాధించారు, వాళ్ళని మీరు ఎందుకు శిక్షించట్లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళని అడుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, వాళ్ళు చేశారు కదా అని చెప్పి మనం కూడా కక్షపూరితమైనటువంటి చర్యలు చేయొద్దు, ఏదైనా చట్టరీత్యా మనం వెళ్దాము తప్పకుండా. మీకు ఇది ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో చంద్రబాబు మన వైసీపీ గవర్నమెంట్లో మన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ స్వాతంత్రం ఇచ్చేశారు. మీ ఇష్టం, ఏం దోచుకుంటారో దోచుకోండి, మీ ఇష్టం. ఆయన అసలు ఎప్పుడైనా ఒక అడ్డు చెప్పారా అండి? ఎవరినైనా ఇది చేస్తూ ఉంటే వద్దు, వాళ్ళు చెయ్యొద్దు అని చెప్పి ఏనాడు ఆయన ఏమీ అడ్డుకోలేదు, చేశారు. చంద్రబాబు నాయుడు అలా చంద్రబాబు నాయుడు గారు అలా కాదు. వారు ఏంటంటే ఎక్కడికక్కడ బ్రేక్స్ వేసుకుంటూ నెమ్మదిగా పరిపాలన సాగుగా సాగాలి, మనకు చెడ్డ పేరు గవర్నమెంట్కి రాకూడదు, ఇటు ఆఫీసర్స్లో కానీ ఇటు డిపార్ట్మెంట్స్లో అన్నింటిలోనూ కూడా మంచి చేయండి అని చెప్పి చెబుతున్నారు జనరల్గా. కారణం ఏంటి? పార్టీ మనుగడ ఉండాలి. ఇప్పుడు పార్టీ